జరుగుతుంది.
మోడీ గారు వాళ్ళ వారి పరివారం అందరూ వాళ్ళ పార్టీ కూడా నాలుగు వందల సీట్లు నాలుగు వందల సీట్లు అంటా ఉన్నారు. నాలుగు వందల సీట్లు కదా, రెండు వందల సీట్లు కూడా దాటే ప్రాపగండా చేసి ఏదో లేని దాన్ని ఉన్నా చెప్తే ప్రజల్లో మాయ చేయొచ్చని ఆలోచిస్తున్నారు.
వాళ్ళు ఏదో పరిస్థితి లేదు కదా.
కానీ ఒక ఉదాహరణ ఎట్లా ఉంటుందంటే ఊర్లలో చీరలు అమ్మే వాళ్ళు, కుర్చీలు అమ్మే వాళ్ళు వస్తుంటారు. వాళ్ళు నాలుగు వందలు నాలుగు వందలు అని చెప్పి లాస్ట్కి ఎంతకి ఇస్తారు? నూట యాభై రూపాయలు నూట ఎనభై రూపాయలు ఇస్తారు. సేమ్ వీళ్ళ స్థితి కూడా అలాగే రాబోతుంది. కాబట్టి తెలంగాణ ప్రజలుగా మేము అందరూ తెలంగాణ ప్రజలకు అందరూ విజ్ఞప్తి చేస్తాం. ఈరోజు రాజ్యాంగం ప్రమాదంలో ఉంది, ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉంది. ఇలా ప్రశ్నిస్తే అరెస్ట్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఇలా మొన్న జార్ఖండ్ సీఎం కేజ్రీ, ఇక్కడ ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ని కూడా అరెస్ట్ చేశారు. సుప్రీంకోర్టులో తీర్పు ఏం చూశారు మనం మొన్న ఎలక్షన్ బాండ్ విషయంలో. కానీ ప్రతి ఒక్కటి ఇలా అప్రజాస్వామికంగా జరుగుతున్న ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం తెలంగాణ ప్రజలమైన మనంతం ఏనాడే ఆనాడు నుంచి ఈ నేటి వరకైనా ప్రతి సందర్భంలో దేశానికి కానీ దేశంలో అప్రజా అప్ర అప్రజాస్వామిక పరిస్థితులు నెలకొన్నప్పుడు ఈ దేశ ప్రజలు దేశానికి అండ నిల నిలబడ్డ పరిస్థితులు మన తెలంగాణ నుంచి ఉన్నాయి. కాబట్టి ఈసారి తెలంగాణ ప్రజలందరూ, యువత అందరూ కలిసి కూడా కలిసి కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ స్థానాలు గెలిపించి మన ప్రజాస్వామ్యాన్ని కాపాడడంలో భాగస్వామ్యం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ పాలన ఎట్లా ఉందంటే
కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల కంటే కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క నాయకత్వము, కాంగ్రెస్ యొక్క పార్టీ పైన నమ్మకంతోటే నేను రా రేవంత్ రెడ్డి గారి నాయకత్వం మీద నమ్మకం మీద నేడు ప్రభుత్వం వచ్చి రావడం జరిగింది. ఆ క్రమంలో ఆ క్రమంలో రాగానే ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది. కొన్ని గ్యారంటీలు పోయింది. మహిళలకు బస్సు కావచ్చు, సౌకర్యం కావచ్చు, రెండు వందల యూనిట్ల కరెంటు కావచ్చు, దాంతోపాటుగా కొన్ని కొన్ని అంశాలు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కావచ్చు, అన్నిటి విషయంలో ప్రాసెస్ జరుగుతూ ఉన్నది. వాళ్ళందరూ ఏం లేదు, వాళ్ళ ఉనికి కోసం హరీష్ రావు లాంటి వాళ్ళకి ఏంటంటే పార్టీలో ఉనికి కోసం ఇలా కవిత ఎట్లా జైలు పాలైంది, ఇలా నేనా నువ్వు అన్న పోటీ వాళ్ళిద్దరి మధ్య ఉంది. కేసీఆర్ మధ్య కేటీఆర్ కావచ్చు, కే హరీష్ రావు మధ్య పోటీ ఉన్న సందర్భం పబ్లిక్లో ఎలా వెళ్ళాలి, పబ్లిక్లో ఎలా అని చెప్పి మాత్రమే ఒక స్టంట్గా మాత్రమే రాజీనామా. ఆనాడు తెలంగాణ ఉద్యమం అయితే అగ్గిపేట లేకుండా పెట్రోల్ ఎలా పోసుకుంటూ ఈనాడు కూడా ఒక పద్ధతి ప్రకారం లేకుండా స్పీకర్ ఫార్మాట్ లేకుండా నేడు ఆయన రాజీనామా పత్రం ఇవ్వడం జరిగింది. సవాల్ చేస్తా ఉన్నారు ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు సవాల్ చేశారు కదా, ఏప్రిల్ ఆయన చేసిన ఫస్ట్ సవాల్ ఏంది, రెండు లక్షల రుణమాఫీ చేస్తారా ఆగస్టు ఫిఫ్టీన్ లోపు అనే దాని మీద సవాల్ చేశారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు కూడా ఆ సవాలు స్వీకరించి ఫిఫ్టీన్ లోపు సవా చేస్తామని సవాల్ స్వీకరించారు. దాన్ని చెప్పకుండా అది చేస్తావా ఇది చేస్తామని మళ్ళీ కుండి సాకులు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళ నిబద్ధత ఉన్న వాళ్ళ పార్టీకి విశ్వసనీయత ఉన్నా కూడా ఖచ్చితంగా ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు రెండు లక్షల రుణమాఫీ రాష్ట్ర ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఇవి హరీష్ రావు కూడా రాజీనామా సిద్ధంగా ఉండాలని మేము అందరం కోరుకుంటున్నాం.
సరే, కేసీఆర్ బస్సు యాత్ర చేస్తున్నారు కదా, రైతులందరూ కలుస్తున్నారు. ఈ నేపథ్యంలో రైతులంతా కూడా కాంగ్రెస్ పార్టీకి అనవసరంగా ఓటేశామా అన్నట్టుగా మాట్లాడుతున్నట్టు వార్తలు వినొస్తున్నాయి కదా, దీనిపై మీరేమంటారు?
అలాంటి వార్తలు ఎక్కడ పడుతుంది? కేసీఆర్ బస్సు యాత్ర ప్రజల కోసం కాదు, బీఆర్ఎస్ శ్రేణులకు ఓదార్పు యాత్ర అది.
ఉమ్, ఉమ్.
బీఆర్ఎస్ శ్రేణులు కాపాడుకోవడం కోసం ఇప్పటికే పార్టీ మొత్తం ఖాళీ కవిత మీద
మనం కొన్ని ఛానల్స్లో చూసాం, కొంతమంది రైతులు కొద్దిగా ఆ, విమ- వ్యతిరేకంగా మాట్లాడారు రేవంత్ గురించి.
ఎక్కలే వాళ్ళ వాళ్ళ అనుభ వాళ్ళ పేడు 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 ఆర్టిస్టులు ఎలక్షన్లకు ముందు ఎలాగైతే కొద్దిమంది టిక్ టాక్ స్టార్లు, యూట్యూబ్ స్టార్లు కొద్దిమంది ఎలా చేశారు, ఇవి కూడా అంతే.
ఉమ్.
ఎక్కడ ఉన్నది కరువు అని ఎండాకాలం అన్నప్పుడు ఎక్కడ కొన్ని కొన్ని చోట్ల రాక మానదు. ఏ ప్రభుత్వం ఉన్నా ఎక్కడ ఉన్నా సమస్యలు వస్తూనే ఉంటాయి. కానీ దాన్ని ఏదో భూతద్దం చేసి వాళ్ళ ప్రభుత్వ అనుకూల మీడియా కొద్దిమంది పేడ్ ఆర్టిస్టుల వాళ్ళు చేస్తుంది తప్పితే ఇక్కడ ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉన్నారు. ఈ ప్రభుత్వం పోయిందని సంతోషంగా స్వేచ్ఛాయుత వాతావరణంలో జీవిస్తూ ఉన్నారు ఇవాళ తెలంగాణ ప్రజలు. కుటుంబ పాలన దశాబ్ద కాల విముక్తి తర్వాత ఇలా ఎక్కడ లేదు. ఈ ఓదార్పు యాత్ర అనేది వాళ్ళ బీఆర్ఎస్ శ్రేణుల కోసమే, ఉనికిని కాపాడుకోవడం కోసం, ఆ పార్టీని కాపాడుకోవడం తప్పితే ఆయన చేసింది లేదు. ఆయన చేతనైతే ఆయన అసెంబ్లీకి రమ్మని సీఎం గారు ఆహ్వానించారు, తెలంగాణ ప్రజలు ఎదురు చూశారు. నువ్వు ఏమైనా కొట్లాడే ఉంటే ప్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించే ఉంటే వాళ్ళకి అసెంబ్లీకి రావాల్సిందే కదా, రాలే కదా. ఇవన్నీ దొంగేశాలు, వీళ్ళందరి వీళ్ళ యొక్క ప్రచారాలు కానీ వీళ్ళ యొక్క ఏది కూడా నమ్మే పరిస్థితి తెలంగాణ ప్రజలు లేరు. వీళ్ళకి జీరో సీట్లు రాబోతున్నాయి తెలంగాణలో ఇప్పుడు.